బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ధర్మస్థలిలో మొత్తానికి శవాల జాడ దొరికింది. 6వ ప్లేస్లో ఎవరైతే గడిచిన 3 రోజులుగా విచారణ జరుగుతుందో ఇవాళ 3వ రోజు తవ్వకాలు జరుగుతుంది ధర్మస్థలిలో. తవ్వకాలు జరుగుతున్న ప్లేస్లో 6వ నెంబర్ దగ్గర మొత్తం 15 స్పాట్స్ గుర్తించారు. 15 స్పాట్స్లో 6వ స్పాట్ దగ్గర ఒక పుర్రే, ఒక శవానికి సంబంధించిన అస్థిపంజరం దొరికింది. ఆ అస్థిపంజరానికి సంబంధించిన విజువల్స్ని మీరు స్క్రీన్లో చూస్తున్నారు. మీరు ఒక చూడండి, ఇది నేత్రావతి నది పరివాహక ప్రాంతంలో, నేత్రావతి నదికి అవతలి ఒడ్డున అక్కడ అధికారులు ఆ పుర్రెను వెలికి తీస్తున్న సీన్ మీరు కళ్ళతో చూస్తున్నారు. నేత్రావతి దగ్గర అవశేషాలు దొరికిన ప్రాంతం ఇది. ఇది ఎవరైతే ఆ మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఆ శవాల్ని పాతి పెట్టానని చెప్తున్నాడో అతను చూపించిన ప్రాంతం, అతను చూపించిన ప్రాంతంలో పుర్రె అట్లాగే ఎముకలు దొరికాయి. ఆ ఎముకల్ని ఒక బ్లూ కలర్ బాక్స్లో, వైట్ అండ్ బ్లూ కలర్ ఉన్న బాక్స్లో వాటిని సేకరిస్తున్నారు. అక్కడే ఆ శవాల్ని పాతి పెట్టానని చెప్తున్న మాజీ పారిశుద్ధ్య కార్మికుడు కూడా ఉన్నారు. మొత్తం ఒక 30 మంది టీం అక్కడ పనిచేస్తున్నారు. 30 మంది టీంలో దాదాపు 12 నుంచి 15 మంది కార్మికులు ఉన్నారు. వాళ్ళ చేతుల్లో గుణపాలు చూడొచ్చు. వాళ్ళు తలలకు పాగాలు కట్టుకొని తవ్వుతున్నారు చూడండి. అక్కడ ఆ సీన్ మీకు అర్థమవుతుంది. ఒకతను బనియాని వేసుకున్న, హ్యాష్ కలర్ బనియాని వేసుకున్న వ్యక్తి అక్కడ తవ్వుతున్నాడు. 6వ స్థానంలో డెడ్ బాడీ దొరకడంతో ఒక్కసారిగా ధర్మస్థలి మిస్టరీ కేసు పూర్తిగా మారిపోయింది. ఆ తర్వాత ఆ సిట్ అధికారులు ఆ మట్టినంతా ఒక ప్లాస్టిక్ కవర్లో సేకరిస్తున్న సీన్ మీకు కనిపిస్తుంది. మా సుమన్ టీవీ వీడియో ఎడిటర్ మీకు ప్రత్యేకంగా చూపించడం కోసం ఆ బాక్స్ని మీకు చూపిస్తున్నాడు చూడండి ఒకసారి. ఆ ప్లాస్టిక్ కవర్లో చుట్టి ఆ వీడియోని మీరు చూడొచ్చు. ఇక్కడే ఒక గొడుగు కనిపిస్తుంది. అక్కడ ఉన్న ఆ గొడుగు కనిపించిన ప్రాంతంలోనే ఇప్పుడు ఎముకలు అట్లాగే అస్థిపంజరాలకు సంబంధించిన అవశేషాలు దొరికాయి. ఇది ఏ సమయంలో పూడ్చిపెట్టిన డెడ్ బాడీ చూడండి. మట్టిగడ్డ ఒక హిటాచిని తీసుకెళ్లారు. ఇది నేత్రావతి నది బ్యాంక్లో ఉంది. అంటే నది పక్కన, నది ప్రవహిస్తున్న దాని పక్కనే ఉన్న ప్రదేశం. ఈ ప్రదేశంలో మొత్తం 6వ ప్లేస్ ఇది. ఇది 6th place అంటారు, 6వ ప్లేస్ ఇది. మీరు స్క్రీన్లో చూస్తున్నారు, అక్కడ మార్క్ చేసి పెట్టారు ఎల్లో కలర్ బోర్డు, 6వ ప్లేస్. ఈ 6వ ప్లేస్లో ఈ అస్థిపంజరం దొరికింది. ఈ అస్థిపంజరం ఎవరిది? నిజంగా అత్యాచారం చేసి అత్యంత దారుణంగా రేప్ చేసి హత్యకు గురైన మహిళదా? ఆ అభాగ్యురాలు ఎవరు? ఎవరు ఆమెను అఘాయిత్యం చేసి చంపేశారు? చూడండి, అక్కడ సిట్ అధికారులు, ఫోరెన్సిక్ అధికారులు వర్షం పడుతున్నప్పటికీ కూడా అక్కడ కూర్చొని చాలా ఓపికగా ఒక్కొక్క ఎముకను మట్టిలో కలిసిపోయిన ఒక్కొక్క ఎముకను ఏరుతున్న సీన్. సుమన్ టీవీ ప్రస్తుతం ధర్మస్థలి నుంచి మీకు ప్రత్యక్ష ప్రసారాన్ని అందించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ధర్మస్థలిలో సుమన్ టీవీ ప్రతినిధి అక్కడ జరుగుతున్న ప్రతి పరిణామాన్ని తన కెమెరాలో బంధించి వాస్తవాలతో పాటు మీకు అందజేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు నేత్రావతి నదీ జలాలను చూస్తున్నారు. ఒక లాంగ్ ఫ్రేమ్లో నేత్రావతి నదీ జలాలు అంటే నేత్రావతి నదికి యువతల వైపు మా సుమన్ టీవీ కెమెరా ఉంది. అవతల పక్క 6వ ప్లేస్ కనిపిస్తుంది. అక్కడ అస్థి పంజరాల్ని తవ్వుతున్న 6వ ప్లేస్, 6వ పాయింట్ దగ్గర అస్థి పంజరాల్ని తవ్వుతున్న సీన్ చూస్తున్నారు. అక్కడ చాలా మంది అధికారులు ఉన్నారు, మహిళా అధికారులు, అట్లాగే చాలా మంది ఫోరెన్సిక్ అధికారులు, అట్లాగే ధర్మస్థల ప్రాంతానికి సంబంధించిన రెవెన్యూ అధికారులు ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడే అస్థిపంజరం 1 ఒకటి కాదు రెండు ఉన్నట్టుగా కూడా ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్ అందుతుంది. 2 అస్థిపంజరాలు దొరికినాయని కూడా మాకు అందుతుంది. మీరు చూడొచ్చు, కెమెరా ప్యాన్లో చూడొచ్చు. యువతల పక్క నుంచి నదికి యువతల వైపు నుంచి మేము అవతలకి జూమ్ చేసి చేసిన వీడియో ఇది. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. రెండవ అస్థిపంజరం కూడా దొరికినట్టుగా సమాచారం అందుతుంది. మొదటి అస్థిపంజరం దొరికింది. ఇప్పటికే దాన్ని అక్కడున్న మట్టిని అట్లాగే అస్థిపంజరానికి సంబంధించిన ఎముకలను వాటన్నింటినీ సీజ్ చేసి ఎఫ్ఎస్ఎల్కి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. వాటిని ఎఫ్ఎస్ఎల్కి పంపించిన తర్వాత ఆ అస్థిపంజరం ఎవరిదని సోషల్ మీడియాలో బోల్డని పుకార్లు వస్తున్నాయి. ఇది మొదటి అస్థిపంజరానికి సంబంధించిన విజువల్, ఇది మొదటి అస్థిపంజరానికి సంబంధించిన విజువల్ మీరు స్క్రీన్ పైన చూస్తారు. సోషల్ మీడియాలో బోల్డని పుకార్లు వస్తున్నాయి. దయచేసి పుకార్లను నమ్మకండి, వాస్తవాలు ప్రజెంట్ నమ్మండి. వాస్తవాలని మీకు సుమన్ టీవీ చూపిస్తుంది. ప్రస్తుతం మొత్తానికి 3 రోజులుగా ధర్మస్థలలో విచారణ జరుగుతోంది. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మొదటి రోజు 15 స్పాట్లను గుర్తించారు. 15 స్పాట్లను గుర్తించిన తర్వాత రెండవ రోజు మొత్తం 5 చోట్ల 5 స్పాట్లలో తవ్వకాలు జరిపారు. మొత్తం 1, 2, 3, 1 నుంచి 8 స్పాట్లు పూర్తిగా ధర్మస్థలిలో ఉన్న నేత్రావతి నదీ పరివాహక ప్రాంతంలోనే ఉన్నాయి. మీరు చూడొచ్చు. ఇప్పుడు 6వ ప్లేస్ కూడా, ఇప్పుడు డెడ్ బాడీ దొరికిన 6వ ప్లేస్ కూడా ధర్మస్థలిలో ఉన్న నేత్రావతి నది పక్కన ఉన్న అటవీ, మొత్తం దట్టమైన అడవి ఉంది. సాధారణంగా ఇక్కడ ధర్మస్థలికి సంబంధించిన మాజీ అధికారి, ఆయన పేరు కేశవ గౌడ, ఆయన చెప్తున్నాడు. కేశవ గౌడ అక్కడ
డెడ్ బాడీస్ దొరకవచ్చు, ఎందుకంటే ఆ గతంలో ఎవరైతే చనిపోయారో వాళ్ళ డెడ్ బాడీని, అంటే ఇక్కడికి వచ్చి మరణించాలని ఆశపడ్డ వాళ్ళ డెడ్ బాడీని కూడా మేము అక్కడ ఖననం చేసి ఉండొచ్చు అని చెప్తున్నారు. కానీ ఒకవేళ ఇటువంటి ఖననాలు చేస్తే, ఒకవేళ అటువంటి అంత్యక్రియలు నిర్వహిస్తే ఒక ప్రత్యేక గుర్తింపు కలిగిన ప్రాంతంలో, మన దగ్గర శ్మశాన వాటిక అంటాం, లేకపోతే అక్కడ కూడా ఒక శ్మశాన వాటిక ఉంటుంది, అటువంటి ప్లేస్లో ఖననం చేస్తారు. కానీ ఒక అడవిలో నది రోడ్డుకి ఇటువైపు ఉంటే అటువైపు తీసుకెళ్ళి దట్టమైన అడవిలో పాతి పెట్టాల్సిన అవసరం ఉంది, ఆ చెట్ల కింద పొదల్లో పాతి పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకసారి అబ్జర్వ్ చేయండి, అక్కడ తవ్వకాలు జరుగుతున్న ప్రాంతాన్ని మీరు అవతల నుంచి ఇవతల నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. రెడ్ బాక్స్లో మీకు విజువల్ కనపడుతుంది కదా, యువతల పక్క నది యువతల పక్క మొత్తం మీడియాని ఆపేశారు, అవతల పక్క వాళ్ళు పనులు చేసుకుంటున్నారు, మీడియాని వాళ్ళ దగ్గరికి రానివ్వట్లేదు, మీడియాని ఆ ప్రాంతానికి రానివ్వట్లేదు. కానీ అధికారులు కూడా అక్కడ కెమెరా పెట్టి రికార్డు చేసి అక్కడ తవ్వకాలు జరుపుతున్నారు. చూడండి, అక్కడ మొత్తం గుంపుగా అధికారులంతా అక్కడే ఉన్నారు. ధర్మస్థలిలో ఆ ప్రాంతంలోనే తవ్వకాలు జరుగుతున్నాయి. ఇప్పటి వరకు అయితే 2 అస్థిపంజరాలు దొరికినట్టుగా తెలుస్తున్నాయి. 2 అస్థిపంజరాలు మనకు దొరికినట్టుగా సమాచారం అందుతోంది. మూడవ అస్థిపంజరం కోసం అక్కడ వెతుకుతున్నట్టుగా సమాచారం అందుతోంది. ఇవాళ మొత్తం 6 నుంచి 6వ మార్కు నుంచి 9వ ప్లేస్ వరకు తవ్వకాలు జరపాలని ఉదయం సిట్ అధికారులు సమావేశం నిర్వహించుకున్నారు. 11 గంటల 15 నిమిషాల సమయంలో 11 గంటలకి ఇక్కడికి చేరుకున్నారు. దానికి ముందు ఒక సిట్ ఆఫీసులో, ధర్మస్థలలో ఉన్న ఒక ఆఫీసులో సమావేశమయ్యారు. సమావేశమై ఇవాళ ఎన్ని తవ్వాలి, ఎక్కడెక్కడ తవ్వాలి, దేని సహాయంతో తవ్వాలని ఒక ప్లాన్ వేసుకొని వచ్చారు. ప్లాన్ వేసుకొచ్చిన సిట్ అధికారులకు నిన్నటి వరకు ఒక 15 మంది బృందం ఉండే 10-15 మంది కనిపించారు. కొత్తగా ఇవాళ అధికారికంగా కర్ణాటక ప్రభుత్వం ఎప్పుడైతే 6వ డెడ్ బాడీ దొరికిందో సిట్కి మరో అదనంగా 20 మంది సిబ్బందిని కేటాయించారు. మొత్తం ఇప్పుడు సిట్ భారీ ఎత్తున పెద్ద జంబో ప్యాక్ కింద తయారైంది, జంబో టీం కింద తయారైంది. ఇవాల్టి నుంచి విచారణ మరింత వేగంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు చూడొచ్చు, ఆ డెడ్ బాడీ దొరికిన ప్రాంతాన్ని మీరు చాలా అతను డెడ్ బాడీ అంటే మొదటి అస్థిపంజరానికి సంబంధించి అవశేషం దొరికిన ప్రాంతాన్ని చూడొచ్చు. ఇక్కడే రెండవ అస్థిపంజరం కూడా దొరికినట్టుగా మాకు ఇప్పుడిప్పుడే సమాచారం అందుతుంది. రెండవ అస్థిపంజరానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇంకా రావాల్సి ఉంది. అయితే దొరికిన అస్థిపంజరం పురుషులదా మహిళలదా అని ఒక పెద్ద ప్రశ్న అందరికీ వస్తుంది. కానీ చాలా స్పష్టంగా ఎవరైతే ఆ విజిల్ బ్లోయర్ ఉన్నాడో, మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ఉన్నాడో, ఆయన ఒక విషయం చెప్పాడు. దొరికిన అస్థిపంజరం పూర్తిగా మహిళలదే. ఎందుకంటే అతను చూపించిన ప్రాంతంలోనే అస్థిపంజరం దొరికింది. శవాన్ని అతనే పాతి పెట్టాడు, అతని చేతులతోనే పాతి పెట్టాడు. కాబట్టి దొరికిన డెడ్ బాడీ మహిళలదే అని చెప్పొచ్చు. ఎందుకంటే 6వ ప్లేస్లో కొన్ని ఎక్కువ శవాల్ని పాతి పెట్టాను, అట్లాగే 9వ ప్లేస్లో కూడా కొన్ని ఎక్కువ శవాల్ని పాతి పెట్టానని చెప్తున్నాడు. 9వ ప్లేస్కి వెళ్ళేసరికి ఇంకా ఎన్ని శవాలు బయటపడతాయి? అతిపెద్ద ప్రశ్నగా మారుతుంది ఏంటంటే, 9వ ప్లేస్కి వెళ్ళేలోపు ఇక్కడ ఇంకా ఎన్ని శవాలు దొరుకుతాయి, ఎన్ని శవాలు బయటపడతాయనే ప్రశ్న. నిన్నటి వరకు అంత సస్పెన్స్, అంత సైలెన్స్గా ఉన్నారు. ఎందుకంటే 5 ప్లేసుల్లో ఒక ప్రొక్లైనర్ తీసుకొచ్చారు, 6 ఫీట్లకు లోతు గోతులు తవ్వారు, గుంతలు తవ్వి లోపలికి వెళ్ళి వెతికారు. ఆ 6 ప్లేసుల్లో ఎటువంటి ఆనవాళ్లు దొరకలేదు. 6వ ప్లేస్కి వచ్చేసరికి 5 ప్లేసుల్లో ఎటువంటి ఆనవాళ్ళు దొరకలేదు. 6వ ప్లేస్కి వచ్చేసరికి ఒక అస్థిపంజరం బయటపడింది. ఇప్పుడు ప్రశ్నలు చాలా తెరపైకి వస్తున్నాయి. మొదటి ప్రశ్న, ఎవరైతే ఈ అస్థిపంజరాలు పాతిపెట్టిన వ్యక్తి తాను ఫిర్యాదు చేసినప్పుడు ఒక కీలకమైన మాట చెప్పాడు. ఏంటంటే తనని ఎక్కువ శవాల్ని నేత్రావతి నదీ పరివాహక ప్రాంతంలోనే, అంటే నేత్రావతి నది ఒడ్డునే పాతిపెట్టమని చెప్పారని చెప్పాడు. ఎందుకంటే దానికి 2 కారణాలు చెప్పాడు. ఒకటేంటంటే నేత్రావతి నది ఒడ్డున పాతి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ శవాలు వేగంగా కుళ్ళిపోతాయి, కుళ్ళిపోయి మట్టిలో కలిసిపోతాయి, నీళ్లుంటాయి కాబట్టి శవాలు వేగంగా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అవశేషాలను గుర్తించడం ఎవరి వల్ల కాదని తనకు ఎవరైతే శవాలు పాతిపెట్టామని చెప్పారో వాళ్ళు చెప్పారనే విషయాన్ని కూడా ఆయన తను పేర్కొన్న ఫిర్యాదులో పేర్కొన్నాడు. అంతేకాదు రెండో చోట కూడా రెండో విషయం కూడా చెప్పాడు. ఒకవేళ నేత్రావతి నది, అది అటవీ ప్రాంతం, పూర్తిగా ధర్మస్థల ప్రాంతం అంతా అటవీ ప్రాంతం, ఆ ఏరియాలో రెండవ డెడ్ బాడీ కూడా దొరికితే డెడ్ బాడీస్ని నదీ పరివాహక ప్రాంతాల్లో పాతి పెడితే అవి కొట్టుకుపోయేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అసలు సాక్ష్యాలు లేకుండా